హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీస్ వచ్చి దేవీ నవరాత్రిలో భాగంగా రెండవ రోజు అలాగే మూడవ రోజు అమ్మవారికి పెట్టే సమర్పించుకునే నైవేద్యాలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మరి ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు నైవేద్యాలను అయితే చాలా కమ్మగా ప్రిపేర్ చేసేస్తారు. ఆ రెండు నైవేద్యాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. రెండవ రోజు పెట్టే నైవేద్యం అమ్మవారికి పులిహోర నైవేద్యం. ఈ పులిహోరని చాలా సింపుల్గా చాలా క్షణాల్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. ఎంతో కమ్మని రుచితో ఉండే విధంగా చాలా తక్కువగా టైంలోనే ప్రిపేర్ చేసేయచ్చు. దానికోసం ఇక్కడ నేను ఒక 250 గ్రామ్స్ వరకు రైస్ తీసుకుని 1 అవర్ వరకు వాటర్లో ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. 1 అవర్ తర్వాత మనము రైస్ని ఇలా 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిగా ఒక మెతుకు మెతుకు అంటుకోకుండా బాగా ఉంటుంది. అలాగే ఒక 250 గ్రామ్స్ రైస్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న చింతపండు పులుపు కూడా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు మనం వేడి నీటిలో చింతపండుని నానబెట్టేసుకుని రైస్ని కుక్ చేసుకుందాము. చింతపండు ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనము రైస్ని మొదటి రెసిపీ కోసం రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాము. సెకండ్ రెసిపీ మనము మూడవ రోజు పెట్టే నైవేద్యం కొబ్బరన్నం. దానికి కూడా ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకుని కడిగి ఉంచుకున్నాను. అలాగే కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని పాలులా తీసుకోవాలి. తర్వాత 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వరకు కొబ్బరి పాలు, అలాగే రుచికి తగినంత సాల్ట్, కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుని అన్నాన్ని మనం ఒక 3 నుంచి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రైస్లో నెయ్యి వేయడం వల్ల అన్నం అనేది చాలా కమ్మని రుచిగా ఉంటుంది. అలాగే మీరు మామూలుగా రైస్ కుక్ చేసుకుని కూడా కొబ్బరి అన్నం తయారు చేసుకోవచ్చు. కానీ ఇలా కొబ్బరి పాలతోనే అన్నాన్ని కుక్ చేసి నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తే నైవేద్యం అనేది కొబ్బరి అన్నం అనేది చాలా కమ్మగా ఉంటుంది. మన కుక్కర్ అనేది విజిల్స్ వచ్చేసింది. అది ప్రెజర్ పోయేంత వరకు పక్కకు ఉంచేద్దాం. అలాగే పులిహోరకి కూడా రైస్ అనేది మనకి కుక్ అయిపోతుంది. బాగా మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉండే విధంగా కుక్ చేసుకుంటే మనకి పులిహోర అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అన్నం మొత్తాన్ని ఇలా గింజ వంచేసుకోండి. ఇప్పుడు మనము పులిహోర పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో పల్లి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుని పల్లీల్ని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఇవన్నీ పోపు దినుసులు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనము ఇది పూజ రోజు నాడు ఇలా పొద్దున్నే అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ప్రసాదాన్ని. ఎంతో రుచిగా ఉండేటువంటి కమ్మగా ఉండేటువంటి పులిహోర రెసిపీని కోసం ఇలా పోపు అయితే ఫ్రై అయింది. వీటిని సైడ్కి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో స్పైసీనెస్ కోసం ఒక 4-5 వరకు గ్రీన్ చిల్లీ, అలాగే నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసంలా తీసి వేసేసుకుని చింతపండు రసాన్ని దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ 1 నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మనకి టేస్ట్ చూడకుండానే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేసుకుని చింతపండు రసాన్ని ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అన్నం కూడా మనకి కుక్ అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనము ఈ అన్నంలో వేయించుకున్నటువంటి పోపు దినుసులు వేసేసుకుని అలాగే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోపు దినుసులు మనం చింతపండు రసంలో అయినా కుక్ చేసుకోవచ్చు. ఇలా సెపరేట్గా తీసేసుకోవడం వల్ల మనకి కరకరలాడుతూ పోపు దినుసులు అనేవి చాలా మంచి రుచిగా ఉంటాయి. అన్నం మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా పులిహోరలో చింతపండుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసి తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా తీసుకుంటే మనకి ఎంతో కమ్మని రుచితో పులిహోర అనేది రెడీ అవుతుంది. రైస్ మొత్తానికి చింతపండు పులుపు అనేది అని పడుతుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి సెకండ్ రోజు రెండవ రోజు పెట్టే అమ్మవారికి నైవేద్యం కమ్మని పులిహార అనేది రెడీ అయిపోయింది. మరి మూడవ రోజు అమ్మవారికి పెట్టే కొబ్బరి అన్నం కోసం మనకి అన్నం అయితే చూసారు కదా ఉడికిపోయింది. కొబ్బరి పాలతో మనం కుక్ చేసుకున్నాము, చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనము దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని పోపు పెట్టుకోవటానికి 1 నుంచి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం పల్లీలు, అలాగే జీడిపప్పు, స్పైసీనెస్ కోసం గ్రీన్ చిల్లీ, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక 4-5 వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, స్కిప్ చేసినా పర్వాలేదు. అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఈ కరివేపాకు, ఇవన్నీ పోపు దినుసులు దూరగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక చిటికెడంతా ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు కొబ్బరి అనేది యాడ్ చేస్తున్నాను. 1 నుంచి 2 కప్స్ వరకు కొబ్బరి అనేది యాడ్ చేసుకోవచ్చు. మనం కొబ్బరి పాలతోనే కుక్ చేసాం కాబట్టి రైస్ మొత్తం కొబ్బరి ఫ్లేవర్తోనే ఉంటుందని తక్కువగానే యాడ్ చేశాను. మీరు 2 కప్స్ అన్న యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము ఈ రైస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే నేతిలో మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా కూడా మనము చాలా క్షణాల్లోనే ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా, మరి దేవీ నవరాత్రిలో భాగంగా రెండవ రోజు అలాగే మూడవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యాలను ఎంతో కమ్మగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేయొచ్చు. మరి ఈ ప్రసాదాల రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీస్ మీకు ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన Sri Gayatri Home Food channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Keep watching.